పట్టణానికి చెందిన ప్రముఖ పుస్తక వ్యాపార సంస్థ శ్రీ లలిత అండ్ కో ఆధ్వర్యంలో పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని అభినందనలు తెలియజేశారు.
tenali కొత్తపేటలోని దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ బాలికల హైస్కూల్లో గురువారం సాయంత్రం జరిగిన ఉపాధ్యాయులకు చిరు సత్కార కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. గత అరవై సంవత్సరాలుగా పుస్తక వ్యాపార రంగంలో అనుభవం కలిగిన శ్రీ లలిత అండ్ కో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను సత్కరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత లక్కరాజు లక్ష్మణరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా కొడవగంటి సుబ్రహ్మణ్యం, పోతావజుల పురుషోత్తమ శర్మ తదితరులు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులు శాఖమూరి రాజ్యలక్ష్మి, గంటా సంధ్యారాణి, వక్కలగడ్డ వెంకట రాజ్యలక్ష్మి, చిమిరాల లక్ష్మీప్రియ, వంగివరపు పావని, గన్నవరపు నాగవేణి తదితరులను ఘనంగా సత్కరించారు. రాజేశ్వరి, కమలేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తన దగ్గర పుస్తకాలు కానీ స్టేషనరీ కానీ కొనుక్కున్న విద్యార్థులందరూ విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వాళ్ళు ఆరు దశాబ్దాలుగా ఈ వ్యాపారాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటూ ఈ సంవత్సరం వాళ్ళ కుమారుడికి వాళ్ళ కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఏదైతే మనం ఈ రంగంలో స్థిరపడటానికి గురువుల ఆశీస్సులు, ఉపాధ్యాయుల ఆశీస్సులు పుష్కలంగా మనకు ఉండబట్టి మనం ఈ రంగంలో సుస్థిరంగా నిలబడ్డాము. వారికి ఏదైనా చేయాలనే తలంపుతో మరి ఒక వ్యక్తిగా తను తన వారికి సాధించి పెట్టింది ఏమిటి అని తనని తాను ప్రశ్నించుకొని సమాధానం కూడా తానే అయి ఆదర్శం చూపటం అనేది కొద్దిమంది మాత్రమే సాధ్యం కాదు. మరి ఆలోచనలో ఆదర్శము, ఆచరణలో వాటిని సాధ్యం చేసుకునే సమర్థత ఉన్న కుమారు మరి గుంటూరు జిల్లాలోని సుమారు పద్దెనిమిది పదిహేను మండలాల్లో ఉన్న ఉపాధ్యాయులందరికీ గౌరవించాలి, సముచిత రీతిలో వారందరికీ సత్కారాన్ని అందించాలి. ఇంతమంది పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతూ మరి ఎంతో ఉన్నత స్థానంలో వాళ్ళని చూపెడుతున్న వీళ్ళందరినీ మనం గౌరవించుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా తన ఉన్న ఊరు tenaliలో, మరి ముఖ్యంగా ఏదైతే దొడ్డపల్లి ఇందిరా బాలికల స్కూల్లో ముందు బాలికలు, ఎందుకంటే వాళ్ళు చాలా క్రమశిక్షణతో వెళ్తున్నారు. ఒక బాలిక చదువుకొని ఉన్నత స్థితికి ఎదిగిందంటే ఆ కుటుంబం అంతా ఉన్నత స్థితిలో ఉంటుంది. మరి ఆ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులకు సన్మానం చేయాలి.
మార్గాన్ని చూపించేది గురువు. తండ్రి బాధ్యతల వహిస్తాడు, గురువు విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అందుకే మరి కబీర్ మనం చూసినట్లయితే మంచి కవి కబీర్ గారు. మరి ఎవరికి నువ్వు నమస్కారం చేస్తావంటే ఏం చెప్పాడు? కనిపించినటువంటి దేవుడు కాదు, కనిపించేటువంటి గురువుకే నేను నమస్కారం చేయాలి. అంటే ఇద్దరు ఎదురు పడితే నువ్వు ఎవరికి మరి నమస్కారం చేస్తావంటే నేను గురువుకే చేస్తానని చెప్పి చెప్పాడు. అంటే గురువు లేనటువంటి శిష్యుడు ఉండడు. ఏకలవ్యుడు కూడా ఏం చేశాడు? గురువు యొక్క ప్రతిమను పెట్టుకొని అతను సాధన చేశాడు.
ద్రోణాచార్యుని యొక్క ప్రతిమను తయారు చేసుకున్నాడు. తయారు చేసుకుని పెట్టుకొని విద్యను అభ్యసించాడు. మీరు చెప్పేటువంటి పాఠాలకు మేము మీ చేతిలో కావాల్సిన పుస్తకాన్ని మేము మీకు అందిస్తాం. అంటే లెర్నింగ్ అంటే ఈజీ లెర్నింగ్ మెటీరియల్ని మేము మీకు అందజేస్తాం, మీకు తోడుగా ఉంటామని చెప్పేసి ఈరోజు మీ స్కూల్ని ఎంపిక చేసుకొని మరి మీకు మీ గురువులు, మీకు చదువు చెప్పేటువంటి గురువులకి మీ తరపున ఆన్ బిహాఫ్ ఆఫ్ స్టూడెంట్స్ మీ తరపున వారు సత్కరించుకోవడం అనేది జరుగుతుంది ఈరోజు. కాబట్టి మీరు కూడా పెరిగి పెద్ద అయిన తర్వాత చక్కగా మంచి అన్ని రంగాలు, అంటే ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. చదువుకుంటే చదువు ఒక ఉద్యోగం కోసమే కాదు, అన్ని రంగాల్లో కూడా మరి మనం నిలకడగా నిర్భయంగా ఉండాలంటే చదువు అనేది చాలా అవసరం. కాబట్టి జీవితం చాలా చిన్నది, it is so little. ఇటువంటి జీవితంలో మనం బాధలకి బాధలతోటి కన్నీళ్లతోటి మరి నింపేయకుండా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకోటి, మనకు తెలియనప్పుడు
ఎంతో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో టీచర్లది ప్రముఖ పాత్ర. కాబట్టి ఆ టీచర్లను గౌరవించడంలో మా బాధ్యత ఎంతో ఉంది. కాబట్టి ఎన్నో ఏళ్ళుగా వ్యాపారం చేస్తున్నాం మేము. ఈ టీచర్స్కి గౌరవించడం అనేది మా బాధ్యతగా తలంచి ఈ సంవత్సరము అరవై ఏళ్ళు నిండిన కారణంగా ఈ దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ హై స్కూల్లో టీచర్స్ని గౌరవించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే టీచర్స్ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నందుకు మేము చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.